గురుగారు, కాకి పొరపాటున ఇంట్లోకి వచ్చిందే అంటే అది చాలా అశుభం అని అంటూ ఉంటారు. అంటే అలా జరగకూడదు, అది శుభ సూచకం కాదు, చెడు జరుగుతుంది అని అంటూ ఉంటారు. అది నిజమేనా?
కాకి అనేది శనేశ్వరుడు యొక్క వాహనం. కాకి అనేది దాని యొక్క శరీరంలో అంటే దాని యొక్క బ్రెయిన్లో మన ఫోన్లో 2 సిమ్ములు వేసుకోవచ్చు కదా, అట కాకిలోకి ఇంకొక ఆత్మ ప్రవేశించడానికి స్పేస్ ఉంటుంది.
అందుకేనా పిండాలు అవి పెట్టేటప్పుడు కాకులే రావాలి అంటారు?
అందుకే కాకిని మన పితృదేవతలు కాకినిలో ప్రవేశించే ఆత్మ ఏ స్పేస్ అయితే ఉందో ఇంకొక ఆత్మ ప్రవేశించడానికి ఆ ఆత్మలో ప్రవేశించి ఆ కాకి ద్వారా వచ్చి ఇక్కడ తినేసి తర్వాత ఆ కాకిని వదిలేసి ఆత్మ వెళ్ళిపోతుంది.
అవునవును.
అది ఆ పక్షికి మాత్రమే ఆ ప్రత్యేకత ఉంది. ఆయుష్కారకుడైనటువంటి శనేశ్వరుడు యొక్క వాహనము.
అవును, కాకి.
శనేశ్వరుడు యమధర్మరాజు యొక్క సోదరుడు, సూర్యుని యొక్క కుమారుడు. సూర్యుడు అంటే ఒక వాచ్, క్లాక్, కాలాన్ని నిర్ణయిస్తాడు. ఆయన కొడుకు ఆయుష్ కారకుడైనాడు.